ఈరోజు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారింటికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు వెళ్ళిండు. అంటే వెళ్తే మా ఎమ్మెల్యే అంటే అఫీషియల్గా ఇంతవరకు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాలేదు అతను. అంటే మేము మా ఎమ్మెల్యేని కాపాడడానికి మా ఎమ్మెల్యేను ఏమన్నా అంటే కిడ్నాప్ చేస్తున్నారా, లేకుంటే మా ఎమ్మెల్యేని హైజాక్ చేస్తున్నారా, లేకుంటే మా ఎమ్మెల్యేని దేనికి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని చెప్పేసి మా పార్టీ శ్రేణులు, మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, మా బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి నాయకులం ఈరోజు మా ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్తే ఈరోజు మా ఎమ్మెల్యే గారి మా పార్టీ మా బీఆర్ఎస్ పార్టీ గెలిపించుకున్న అభ్యర్థి ఇంటికి పోనీకి మాకు అవకాశం లేదా? మా పార్టీ ఎమ్మెల్యేనే కదా పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు, అతనింటికి వెళ్ళడానికి అవకాశం మాకు లేదా? ఈరోజు మధ్యలో ఆపేసి మమ్మల్ని విచక్షపూరితంగా దౌర్జన్యంగా కాంగ్రెస్ గుండాలు ఈరోజు మా నాయకుల మీద దాడి చేయడం జరిగింది. ఈరోజు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారికి కేసీఆర్ గారు ఏం తక్కువ చేసిండు? ఈరోజు పోచారం శ్రీనివాస్ రెడ్డిని గుండెలు పెట్టి చూసుకున్నాడు. పోచారం శ్రీనివాస్ రెడ్డి గారికి స్పీకర్ పదవి, వ్యవసాయ శాఖ మంత్రి ఇచ్చిండు. అంతకు మించి ఇంకేమో ఎక్కువ అంటే ఎందరో నాయకులను పక్క పెట్టి మరీ సరే కానీ పోచారం శ్రీనివాస్ రెడ్డి గారికి భూమిపుత్రుడు, లక్ష్మీపుత్రుడు అని చెప్పేసి పక్కన కూర్చోబెట్టుకొని నీకు వ్యవసాయ శాఖ మంత్రి పదవి ఇస్తే, ఈరోజు ఆపదలో కేసీఆర్ గారు ఉన్న టైంలో ఈరోజు కేసీఆర్ గారికి అండగా ఉండేది పోయి ఈరోజు పార్టీ మారడం చాలా సిగ్గుచేటు. ఈరోజు మా నాయకులను కావాలని కక్షపూరితంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు రిమైండ్ చేపిస్తున్నాడు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కేసులు పెట్టించడం జరిగింది. అంటే మాకు హక్కు లేదా అని మేము అడుగుతున్నాం. ఈరోజు మా ఎమ్మెల్యేను మేము బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు బాన్సువాడలో ఎంతో కష్టపడి గెలిపించుకున్న ఎమ్మెల్యేను కలవనికి, ఎమ్మెల్యే గారి నివాసానికి కలవనికి పోయే హక్కు లేదా అని మేము అడుగుతున్నాం ఈరోజు. అంటే ఏంది ఇది ప్రజాస్వామ్యం కదా? మీ గుండాలను పెట్టి మీ ఈరోజు పోలీసులు కూడా, పోలీస్ వ్యవస్థ కూడా అక్కడ బీఆర్ఎస్ నాయకుల మీద, మా బాల్క సుమన్ అన్న మీద, గెల్లు సునన్న మీద, ఇతర నాయకుల మీద దాడులు జరుగుతుంటే అక్కడ చూస్తూ ఊరుకున్నారు తప్ప ఈరోజు ఆపలేదు. అంటే ఎందుకు మా ఎమ్మెల్యే దగ్గరికి మేము పోతున్నాం, మా ఎమ్మెల్యేకి ఏమైనా కిడ్నాప్ చేస్తున్నారా, మా ఎమ్మెల్యేని హైజాక్ చేస్తున్నారా, మా ఎమ్మెల్యేని ఏమైనా భయభ్రాంతులకు గురి చేస్తున్నారా? ఈరోజు మీరు పార్టీ ఫిరాయింపులకి ఎంకరేజ్ చేస్తున్నారు. ఆ రోజు ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఓటుకు నోటు దొంగ, ఓటుకు నోటు కేసులో దొరికిన దొంగ అనేటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు పార్టీ చంద్రబాబు నాయుడు అండతోని ఈరోజు ఆంధ్ర నుండి డైరెక్షన్ ఆంధ్ర నుండి నడిపిస్తున్న చంద్రబాబు నాయుడు అండతోని ఈరోజు రేవంత్ రెడ్డి పార్టీ ఫిరాయింపులకు ఈరోజు చోటు చేసుకుంటున్నాడు. రేవంత్ రెడ్డి అన్నాడు కదా, ఎవడైనా పార్టీ మారితే రాజీనామా చేసిపోవాలి, వాళ్ళ లాగులో తొండలేస్తాను మరి ఈరోజు హెచ్చరించిండు రేవంత్ రెడ్డి. ఏమైంది నీ స్టేట్మెంటు? ఎక్కడ పోయినావు నువ్వు? ఈరోజు మా పార్టీ శ్రేణులను జాయిన్ చేసుకునే అవసరం ఏమున్నది? అంటే నీ పార్టీలో దమ్మున్న నాయకులు లేరా? నీ పార్టీలో సత్తా ఉన్న నాయకులు లేరా? ఈరోజు మా కేసీఆర్ గారు ఈరోజు ఏం లేదు, బీఆర్ఎస్ పార్టీని ఖతం చేయాలనే ఉద్దేశం మీకున్నది. కానీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీని ఒక్క నాయకుడిని తీసుకోపోతే బాన్సువాడలో 100 నాయకులు పుడతారు. ఈరోజు ఒక్క పోచారం శ్రీనివాస్ రెడ్డిని తీసుకోపోయారు, 100 మంది నాయకులు కేసీఆర్ గారు బాన్సువాడలో తయారు చేసిన 100 మంది నాయకులు, 100 మంది ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఈరోజు బాన్సువాడ నియోజకవర్గంలో బయటకు వస్తారు. మీరు పార్టీని ఏం చేయాలనుకునేది మీ వల్ల కాదు. అనుక్షణం ప్రతి క్షణం ఇప్పుడే హెచ్చరిస్తున్న ప్రతి ఒక్కరికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ ఎవరైనా కేసీఆర్ గారు విన్నంటున్న నాయకులు కేసీఆర్ గారిని మోసం చేసి వెళ్తే వాళ్ళ ఇల్లును ముట్టడిస్తాం, ఎక్కడ వాళ్ళని రోడ్ల మీద ఎక్కడికక్కడ అడ్డుకునే ప్రయత్నం జరుగుతుందని నేను ఈరోజు హెచ్చరిస్తున్నా.